Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. అలా సరదాగా బయటికి వెళ్తుంటే ఇక్కడ విశాల్ mega mart అయితే కనపడిందండి. రాజమండ్రి లాలా చెరువు వైపు వెళ్తూ ఉంటే ఈ మార్ట్ అయితే కనపడింది మాకు. సో సరదాగా చాలా రోజులైంది కదా, సో మార్ట్లో ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా చూద్దామని ఇక్కడికైతే వచ్చేటప్పటికి మొత్తం స్టార్టింగ్ ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో బిల్లింగ్ అండ్ తర్వాత లేడీస్ వేర్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ నేను మీకు చూపించేవన్నీ కూడా లేడీస్ వేర్ అనండి. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి అండ్ అన్ని రకాల ప్యాటర్న్స్ అన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే రేట్లు కూడా మీకు పక్కన కనిపిస్తూనే ఉంటాయి. సో చాలా రీజనబుల్ రేట్స్ అండి. నాకైతే చాలా బాగుంది అనిపించింది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్లాత్ కూడా మీరు చూస్తూ ఉంటే మీకు ఐడియా వచ్చేస్తుంది ఎలా ఉంది ఏంటి అనేది. సో నేను అన్ని రకాల మోడల్స్ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు చూపించడానికైతే ప్రయత్నం చేశాను. చూడండి, రేట్లు కూడా చాలా బాగున్నాయండి. అలా అని తక్కువ రేట్లోనే కాదు, ఇంకా కావాలంటే ఎక్కువ రేట్లలో ఉన్నవి కూడా ఉన్నాయండి. తర్వాత ఇక్కడైతే చూడండి, ఈ బ్యాండ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, 100 150 ఆ రేంజ్లో ఆ సెట్ సెట్ మొత్తం కూడా మనం తీసుకోవచ్చండి. ఆ తర్వాత ఏమో ఇక్కడైతే చూడండి లాంగ్ ఫ్రాక్స్ అవి ఉన్నాయి. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవి ఉన్నాయి, చాలా బాగున్నాయండి. సో అలా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మార్ట్లో అన్ని రకాలు ఉన్నాయండి. ఇవి చూడండి, వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, అలాగే చక్కగా churidars, kurtis, jeans pants and అలాగే టాప్స్ అన్ని రకాలు ఉన్నాయండి. ప్లాజోస్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయండి. సో చాలా బాగుందండి. ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. యాక్చువల్లీ మీరు కొన్ని కొన్ని చోట్ల చూస్తే అండి అన్నీ కూడా డిస్టర్బ్డ్గా కింద మీద పడేసినట్టు ఉంటాయి. ఎందుకంటే అండి నేను అన్నాను కదా, క్యాప్షన్ అయితే పెట్టాను. సో మార్ట్ అని చెప్పి లోపలికి వెళ్తే ఇలా జరిగిందని. ఇక్కడ చూడండి అన్నీ ఎలాగా ముందు రోజు సండే అనమాట అండి. యాక్చువల్గా నేను ఇది మండే తీసిన వ్లాగు, సో పెట్టడం అయితే లేట్ అయ్యింది. ఇదేంటంటే మొత్తం సండే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకున్నప్పుడు కింద మీద కింద మీద పడేయడం వల్ల అందరూ పోయారండి. అలాగా కొంతమంది మాత్రం అలా ఇష్టం వచ్చినట్టు చూస్తారు. సో అలాంటి కొంతమంది వల్ల ఏంటంటే మార్ట్ అంతా కూడా మొత్తం తలకిందులు అయిపోయింది. సో వాళ్ళన్నీ కూడా మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని అన్నీ మడతలు పెట్టి అండ్ అలాగే వేటి ప్లేస్లో వాటిని పెట్టడానికైతే మొత్తం అన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నారు. సో అందుకని ఈ షాప్ అయితే కొంచెం డిస్టర్బ్డ్గా కనబడుతుంది మీకు. అండ్ తర్వాత అయితే ఇక్కడైతే చూడండి వెరైటీస్ మాత్రం చాలా రకాలు ఉన్నాయండి. సో రేట్లు కూడా మీరు పైన చూసినట్లయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా లేడీస్ వేర్ ఉన్నాయండి. అండ్ అలాగే సెకండ్ ఫ్లోర్ అంతా కూడా కిడ్స్ వేర్ ఉన్నాయి. థర్డ్ ఫ్లోర్ వచ్చండి మెన్స్ వేర్ ఉన్నాయి. అండ్ అలాగే పిల్లలకు కావాల్సిన అంటే స్కూల్ ఓపెన్ చేశారు కదండి, సో బుక్స్ అండ్ అలాగే క్రేయాన్స్, పెన్సిల్స్, ఎరేజర్స్, బెడ్షీట్స్ ఈ టైప్ అన్నీ ఉన్నాయి. అండ్ తర్వాత ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం గ్రాసరీకి సంబంధించినవన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే తర్వాత ప్లాస్టిక్ సామాన్లు అండ్ అలాగే పింగాణి సామాన్లు, గాజు సామాన్లు, ఇంకా లంచ్ బాక్సులు అలాంటివన్నీ ఉన్నాయండి.
ఆ విధంగా మొత్తం అన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఫ్లోర్లోనే హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అలాగే స్కూల్ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. 300 రేట్లో కూడా కాలేజ్ బ్యాగ్స్ అవి ఉన్నాయండి. అండ్ అలాగే కొంచెం కలర్ఫుల్గా అది ఉంటే 500 రేంజ్లో ఉన్నాయి. ఇలా మనం క్యారీ చేయాల్సిన బ్యాగ్స్ అవన్నీ కూడా మనకి 99 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాయండి. అండ్ తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న బ్రౌన్ కలర్ బ్యాగ్ అయితే అండి 800 రూపీస్ అండి. ఇది ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంది, సో అందుకని లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అన్ని రకాల ప్యాటర్న్స్లోనూ మనకి అన్ని రకాల మోడల్స్లో కూడా అన్నీ దొరుకుతాయండి. మీకు నేను చూపించిన వాటిలో ఏ ప్యాటర్న్స్ నచ్చాయి, ఏ మోడల్స్ నచ్చాయి అనేది మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడైతే బ్యాగ్స్ అవి చూస్తున్నారు కదండి, మీకు ఐడియా ఉంటుందని ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క ప్యాటర్న్ చూపిస్తున్నానండి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లేడీస్ వేర్ చాలా ఉన్నాయండి. మనం యాజ్ యూజువల్గా రోజు యూజ్ చేసే చున్నీలు 100 రూపీస్కి ఉన్నాయండి. అలాగే అలా ఆఫర్స్లో కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ లెగ్గిన్స్లో కూడా చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవి ఉన్నాయి. సో లెగ్గిన్ రేట్స్ కూడా 150 నుంచి 300 అలా ఉన్నాయండి. సో క్వాలిటీ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. అండ్ తర్వాత ఇదిగోండి షాప్ మొత్తం ఓవరాల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. సో ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే అండి కిడ్స్ ఫ్లోర్ అండి. ఇదంతా కూడా ఇందాక చెప్పాను కదండి 4 ఫ్లోర్స్ అని. So ground floor plus 1 2 3 floors అలా 4 ఫ్లోర్స్ చెప్పానమాట. ఇక్కడైతే పిల్లలకైతే చూడండి స్టార్టింగ్ లేడీస్ వేర్ అన్నీ కూడా చూపిస్తాను. అండ్ రైట్ సైడ్లో బెడ్షీట్స్ అవి ఉన్నాయండి. సో బెడ్షీట్స్ కూడా 2 pillow covers plus 1 full bedsheet అండి. ఇది 500 దగ్గర నుంచి ఉన్నాయి, 1000 అలా ఉన్నాయండి. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో చెప్పాను కదండి ముందు రోజు సండే అవ్వడం వల్ల కొంతమంది చేసిన హడావిడికి ఈ విధంగా షాప్ అంతా కూడా ఈ విధంగా ఉంది. పాపం అన్నీ కూడా సర్దుకుంటున్నారు, మీకు పక్కన చూస్తే తెలుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ కిడ్స్ వేర్లో చూసారండి, ఇవన్నీ కూడా ఎక్కువ పింక్ కలర్, వైట్ కలర్ అలా లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ అలాగే డార్క్ కలర్స్ అవి కూడా ఉన్నాయండి. సో పిల్లలకి అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నాకైతే వాటి మీద చిన్న చిన్న డిజైన్స్ చేస్తున్నారండి. ఇప్పుడు పెద్దవాళ్ళకన్నా పిల్లలకే ఎక్కువ మోడల్స్ వస్తున్నాయి కదండి. సో ఇక్కడైతే చూసారా కోట్ మోడల్లో ఉంది, బాగుంది. అండ్ అలాగే కొన్ని కొన్ని షర్ట్స్కి ఏంటంటే అండి పైన ఒక ఫ్రాక్ ఉందనుకోండి, అంటే ఒక అమ్మాయి బొమ్మ ఉండి ఫ్రాక్ ఉందనుకోండి, ఆ ఫ్రాక్కి తగ్గట్టు పైన మళ్ళీ స్టిచ్ చేస్తున్నారు. సో అలాంటి ముద్దు ముద్దుగా బాగున్నాయి చూడడానికి. అండ్ తర్వాత మా అమ్మాయి అయితే చిన్నగా అయిపోతే బాగుండు అనిపించింది, మళ్ళీ ఫ్రాక్స్ అవి వేస్తే బాగుండని. అన్ని రకాల మోడల్స్ అయితే వచ్చేసాయండి. అండ్ పింక్ కలర్లో గౌన్లు అన్నీ ఉన్నాయి చూసారా. ఇక్కడ ఆడపిల్లలకి పింక్ అంటే ఇష్టమని పింక్ కలర్తో చాలా గౌన్లే ఉన్నాయి. ఆ తర్వాత జీన్స్ ప్యాంట్స్, మొత్తం ఈ మెకానిక్ టైప్ డ్రెస్సెస్ అండ్ అలాగే టాప్స్, ఫ్రాక్స్ అన్న చాలా రకాల ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. కానీ బాగా చిన్న పిల్లలకైతే ఎక్కువ మోడల్స్ ఉన్నాయండి. సో వాళ్ళు చాలా ఇష్టపడుతున్నారు. మనం ఏంటంటే కన్ఫ్యూజ్ కూడా అవుతాం, ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని. అన్ని రకాల ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి మొత్తం అన్నీ కూడా కిడ్సే కదా. సో పైన ఉన్నవన్నీ కూడా సింగిల్ సింగిల్ అయితే కింద ఉన్నవన్నీ కూడా డబల్ డబల్, అంటే దానికి తగ్గ పేరుతో పెట్టారండి. సో బాగున్నాయి. మనకి 300 400లో కూడా సెట్ అనేది వచ్చేస్తుంది, అది మంచి క్వాలిటీతో.
కిడ్స్ అంటే పిల్లల్లో మళ్ళీ ఇంకా స్మాల్ సైజ్ కిడ్స్ ఉంటారు కదండి, 1 ఇయర్ బిలో వాళ్ళు, వాళ్ళకు కూడా అన్ని రకాలు కావాల్సినవి ఇక్కడైతే ఉన్నాయండి. సో అవి ఏంటంటే షూస్ అండ్ అలాగే వాళ్ళకి కావాల్సిన బెడ్స్ అండ్ అలాగే డైపర్స్, ఆ టైప్ అన్నీ కూడా ఇక్కడ మీకు పెట్టేసారు చూడండి. వాటికి సంబంధించిన జుబ్బాల దగ్గర నుంచి ఫ్రాక్స్ వరకు అన్ని రకాల మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళకు కూడా చాలా వెరైటీస్ అండి, ఇన్ని రకాల వెరైటీస్ అంటే అన్ని రకాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసాం మనం అబ్బాయిల బ్లాక్కి. ఇక్కడ చిన్న చిన్న అబ్బాయిలకు కూడా different different models, different different patterns అండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అండ్ తర్వాత వాళ్ళు వేసుకున్న బ్యాగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవరా టైప్ షర్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ కానీ పికాక్ డిజైన్స్ కానీ అలాంటివన్నీ ఉన్నాయి. అండ్ అలాగే ప్లెయిన్స్ ఉన్నాయి, అండ్ అలాగే మల్టీ కలర్స్ ఉన్నాయి, అండ్ అలాగే చిన్న చిన్న ప్యాంట్స్ అండ్ అలాగే వాళ్ళకి చెక్స్, ప్లెయిన్స్ అలా అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడ ప్యాంట్స్ వచ్చేసి చూసారు కదా, ట్రాక్స్ అవి ఉన్నాయి. అండ్ అలాగే T shirts, round T shirts, collar T shirts, ఇలాగ రేట్స్ కూడా మీకు పైన చూస్తే తెలిసిపోతూ ఉంటుంది. సో ఇంతంత రేట్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్ వాళ్ళు పెడతారనేది. ఏంటి వరుసగా బట్టలే చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, కాదండి, వాళ్ళు సెట్ చేసుకున్న ఫ్లోర్ బట్టి నేనైతే వన్ బై వన్ నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ప్యాటర్న్స్ అవి తెలుస్తాయని మీకు ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాను. అండ్ ఇదే కాకుండా వీటిల్లో ఈ సెకండ్ ఫ్లోర్లోనే ఇంకా వేరేవి కూడా ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి బ్లాక్ ఈ ఫ్లోర్లోనే ఉన్నాయండి. అండ్ అవి కూడా రేట్స్ చాలా బాగున్నాయండి. నేను ఇప్పుడు నెక్స్ట్ మీకు బొమ్మల ఫ్లోరే చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం అన్నీ కూడా బిల్డింగ్ బ్లాక్స్కి సంబంధించినవి అండ్ అలాగే రిమోట్ కార్స్, ప్లేన్స్, పాండా, తర్వాత ఆడపిల్లలకు సంబంధించి అయితే టెడ్డీ బేర్లు, బార్బీ, యూనికార్న్ అలాంటివి. అండ్ అలాగే వాకర్స్ కూడా ఉన్నాయి చూసారా, క్రికెట్ బ్యాట్, అబ్బాయిలకు సంబంధించి క్రికెట్ బ్యాట్, బాల్స్ అండ్ అలాగే కిచెన్ సెట్లు, డాక్టర్ సెట్లు, మొత్తం అన్ని రకాల యానిమల్స్ అండ్ ఫ్రూట్స్ కట్టర్. ఇదైతే పియానో ఉంది చూసారా, చాలా ఇష్టం అండి మా అమ్మాయికి అయితే అది. అండ్ తర్వాత ఇదైతే చూసారండి బోర్డ్ అండి, అంటే పిల్లల కింద కూర్చుని రాసుకోవడానికి మనకి బోర్డు అనమాట. ఇవి కూడా 300, 400 ఉన్నాయండి రేట్స్, పెద్ద ఎక్కువ అయితే నాకు అనిపించలేదు. ఆ తర్వాత ఇక్కడ చెస్ టోర్నమెంట్ ఉంది చూసారు, 250 రూపీస్ కండి, 2-3 గేమ్స్ ఉన్నాయి ఇందులో. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉన్నాయండి. సో ఈ సూట్ కేసెస్ అన్ని different different colours, patterns and sizes కూడా డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇది నేను ఇప్పుడు ఒకటి చూపించాను చూసారా, అది అలా ప్రెస్ చేస్తే మనకి మిక్సీ జార్ మూవ్ అయినట్టు మూవ్ అవుతుంది. తర్వాత మా వాడికి ఇష్టమైన బైక్ చూపించడానికి అయితే ఈ బైక్ తీశాను. ఆ తర్వాత నేను ఇక్కడ రెడ్ కలర్లో చూపించింది చాప అండి. సో చేపలు కూడా 300 రేట్ నుంచి ఉన్నాయి. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే మీరు చూసినట్లయితే చిన్న చిన్ని యానిమల్స్ అవన్నీ, అలాగే అబ్బాయిలకి ఇష్టమైన ఐరన్ మ్యాన్, సూపర్ మ్యాన్ అలాంటివి బొమ్మలు అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ బెల్స్ అవి చూసారా, ఇవి కూడా 150 దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఆ తర్వాత ఇక్కడ టర్కీ టవల్స్, అలాగే నాప్కిన్స్ అండ్ అలాగే మ్యాట్స్ కూడా 20 రూపీస్ నుంచి మ్యాట్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఒక ముక్మల్ క్లాత్ అని, నార్మల్ క్లాత్ అని అలా చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే వెరైటీకి ఒకటైతే నేను చూపించాను.
ఇంకా తర్వాత గట్టిగా కావాలంటే గట్టిగా కావాల్సినవి ఉన్నాయండి, మెత్తగా కావాల్సిన మెత్తగా మ్యాట్స్ కూడా ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూపించేవన్నీ నాప్కిన్స్. తర్వాత మీకు వంట వండేటప్పుడు ఉంటాయి కదండి, ఇలా కట్టుకుని, అంటే మన డ్రెస్ మీద పడకుండా మనం వేసి కట్టుకుంటాం కదా, సో ఆ టైప్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవి ఉన్నాయి. సో ఇక్కడైతే చూసారు కండి, సోఫా కవర్స్ అవన్నీ ఉన్నాయి. తర్వాత పిల్లోస్ చూసారా, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. సో పిల్లోస్ కూడా 100 రూపీసేనండి ఒక్కొక్క పిల్లోను. సో తర్వాత డోర్ కర్టెన్స్ అండి. డోర్ కర్టెన్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్ అవి ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి కలర్స్. ఎవరికి ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో మనం తీసుకోవచ్చు. సో అందుకని 2-3 అయితే చూపించాను. తర్వాత ఇక్కడ ఉన్నవన్నీ చేపలేనండి. సో చేపలు కూడా ఏంటంటే మ్యాట్స్ మనకి ఎలాంటివి కావాలంటే అలాంటివి తీసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చేసి స్టేషనరీ అంతా ఉందండి ఇక్కడ. ఇంకోటండి చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ క్యారమ్ బోర్డ్స్ అవి కూడా ఉన్నాయి. పిల్లలతో బాగా ఆడుకోవచ్చు. ఇప్పుడైతే సెలవులు అయిపోయాయి అనుకోండి, కానీ మళ్ళీ హాలిడేస్ పిల్లలతో ఎంజాయ్ చేయాలంటే అలాంటివి కూడా ఉన్నాయి. అండ్ అలాగే బాక్సెస్, క్రేయాన్స్, తర్వాత పెన్సిల్ బాక్సెస్, ఇక్కడేమో బుక్స్, పెయింటింగ్ బుక్స్, అండ్ అలాగే అబ్బాయిలకు సంబంధించిన బాక్సులు, అమ్మాయిలకు సంబంధించిన బాక్సులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఆ తర్వాత ఇక్కడ నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇదేంటంటే మెన్స్ ఫ్లోర్ అండి మొత్తము. సో ఇలా నేను వీడియో అయితే తీసుకునేటప్పటికి ఒకళ్ళు వచ్చి వీడియో అయితే not allowed అని చెప్పారు ఈ ఫ్లోర్కి. సో అందుకని ఇక్కడైతే ఎక్కువ వీడియో అయితే మీకు చూపించలేను, జస్ట్ 2-3 అయితే తీసాను అంతే. అక్కడ కూడా రేట్లు అవి చాలా బాగున్నాయండి. సో రీజనబుల్గానే ఉన్నాయి. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇంకా last and final floor grocery ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి సరుకులు ఎలా కావాలంటే అలాగ, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు అన్నీ కొనేసుకోవచ్చండి. సో రేట్స్ కూడా విశాల్ మార్ట్ ఆఫర్స్ అని చెప్పి వాళ్ళు రేట్స్ కూడా ఆఫర్స్ రేట్స్ పెట్టారు. సో ఎవరికి ఎలా కావాలంటే అలాగా మనం విడివిడిగా కావాలంటే విడివిడిగా తీసుకొచ్చండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. పెద్ద పెద్ద స్టీల్ కళాయిల్లో పెట్టారు. అలా కాదు ప్యాకెట్స్లో కావాలంటే ఇలా మనం ప్యాకెట్స్లో కూడా తీసుకోవచ్చు. So chocolates, biscuits, cool drinks మొత్తం A to Z అన్ని రకాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, షాంపూలు అండ్ అలాగే స్టే ఫ్రీలు, అందరికీ ఎవరికి ఏం కావాలో అన్ని రకాలు ఉన్నాయండి. సో అలాగే పప్పులు, ఉప్పులు అన్నీ కూడా ఉన్నాయి, పిండ్లన్నీ కూడా ఉన్నాయి, టూత్ పేస్ట్లు, సోప్స్, బ్రష్లు అన్నీ ఉన్నాయి. ఇందాక చెప్పాను కదండి, ఈ స్టీల్ వాటిల్లోనే ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కటి పెట్టారు. అండ్ అలాగే కూల్ డ్రింక్స్, మ్యాగీ ప్యాకెట్స్ అవన్నీ చూసారు కదా, ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఈ మార్ట్లో అయితే మేము 2-3 షార్ట్స్ కూడా తీసుకున్నామండి, పిసినారి మొగుడుతో షాపింగ్ అని చెప్పి. ఎవరైనా చూడకపోతే మా ఛానల్లో ఉంది, చూసేయండి. అండ్ తర్వాత ఇక్కడైతే మా ఆయన గారిని చూసారా, కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా. ఆయన ఏంటంటే ఈ లోపల నేను ఎక్కడ ఎక్కువ బిల్ చేసేస్తాను, అన్నీ తీసేసుకుంటాను అని చెప్పి నేను వీడియో తీసుకునే లోపు ఆయనకి ఏం కావాలో అవన్నీ కూడా సర్దేసుకుంటున్నారు. సో ఎక్కువ బిల్ అయితే నేను చేయకూడదని. సో చూస్తున్నారు కదండి, ఇంకా ఇక్కడ రకరకాల ప్యాకెట్స్లోను వాటిలోను అన్నీ కూడా చక్కగా స్టోర్ చేసి ఉంచారు. ఇక్కడైతే సాసెస్ అవి వెరైటీస్ అండ్ అలాగే ఫాస్ట్ ఫుడ్కి కావాల్సిన అన్ని రకాలు అంటే వెనిగరు ఇలాంటివి టమాటా సాసులు అండ్ అలాగే కెచప్లు అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడేమో పికిల్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ పికిల్స్, ఊరగాయలు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడేమో టీ పొడిలో వెరైటీస్ అండ్ అలాగే బూస్ట్, గ్లూకోజ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అలాగే మ్యాగీ ప్యాకెట్స్ ఇక్కడైతే చూస్తున్నారా, డిఫరెంట్ డిఫరెంట్ లేసెస్ అండ్ అలాగే fruit drinks, healthy drinks and అలాగే మామూలు cool drinks and Lay's packets, biscuit packets అన్ని రకాలు కూడా పెట్టేశారండి ఇక్కడ. ఇక్కడైతే ఓవరాల్గా చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ తర్వాత ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే బిస్కెట్స్ అవి కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడైతే మొత్తం మనకి పూల కుండీలు అవి వేసుకోవడానికి ఉంటాయి కదండి. సో ప్లాంటేషన్కి సంబంధించిన కుండీలు, పాట్స్ అవి ఉన్నాయి. అండ్ అలాగే కాకుండా ప్లాస్టిక్ బకెట్స్, ఇంకా ప్లాస్టిక్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. మనం బాత్రూంలో బ్రషెస్ అవి పెట్టుకోవడానికి అవి అండ్ అలాగే మోపర్స్, లంచ్ బాక్సెస్ పిల్లలకు ఇప్పుడు అన్నీ కావాలి కదండి. సో అవి అండ్ అలాగే వాటర్ బాటిల్స్ అండ్ అలాగే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా గాజు గ్లాసులు కానీ, పింగాణి గ్లాసులు కానీ, మొత్తం ప్లాస్టిక్ కానీ అన్ని రకాల మోడల్స్ అండ్ అలాగే గ్యాస్కి సంబంధించిన అంటే గ్యాస్ స్టవ్కి సంబంధించినవన్నీ అండ్ అలాగే స్టూల్స్ అన్ని మోడల్స్ ఉన్నాయండి. సో మనం ఏంటంటే మనం ఈ మార్ట్కి వస్తే మొత్తం అన్ని రకాలు కూడా మనకి ఏం కావాలంటే అవన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే చిన్న చిన్న బ్యాగ్స్ అండ్ స్టీల్ సామాన్లకు సంబంధించినవన్నీ కూడా ఈ బ్లాక్లో ఉంటాయండి. మొత్తం చెంచాల దగ్గర నుంచి పెద్ద పెద్ద గిన్నెల వరకు అన్నీ కూడా ఉంటాయి. అలాగే తర్వాత చాక్, కట్టర్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. ప్యాన్స్ అవి ఉన్నాయి, కుక్కర్స్ అవి ఉన్నాయి. అండ్ అలాగే లంచ్ బాక్స్కి సంబంధించిన బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. వాటర్ బాటిల్స్లో కూడా కొన్ని కొన్ని మోడల్స్ ఉన్నాయంటే పిల్లలకి ఇష్టమైన స్పైడర్ మ్యాన్ అలాంటి బొమ్మలు వేసి, లేదా ఆడపిల్లలకైతే యూనికార్న్, బార్బీ బొమ్మలు వేసి అవి. అలా ఇక్కడైతే చూసారు కదా, చిన్న చిన్న గ్లాసుల నుంచి పెద్ద పెద్ద గ్లాసుల వరకు. ఇదైతే నాకు బాగా నచ్చిందండి, ఐస్ క్రీమ్ తయారు చేసుకునే మేకింగ్ది. సో మోడల్ అయితే భలే చక్కగా వ్యూ కలుగుతుంది మనకి, బాగుంది. ఆ తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, మొక్కలకి ప్లాంటేషన్కి మనకి వాటర్ పోసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ జగ్ మోడల్స్ అవి ఉన్నాయి. అండ్ అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకోవడానికి అండ్ అలా డైనింగ్ టేబుల్కి సంబంధించిన ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఏంటంటే మనకి వండిన కూరలు పెట్టుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ పింగాణి బౌల్స్ అవి ఉన్నాయి. సో అండ్ అలాగే గాజు గ్లాసులు అవి ఉన్నాయి, వాటర్ అండ్ డ్రింక్స్ అవి తాగడానికి. సో ఆ టైపు పింగాణి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్న ఫ్లోర్లో ఉన్నాయండి. ఈ గాజు గ్లాసులు అయితే చాలా బాగున్నాయండి. సో ఏంటంటే పిల్లలు అయితే బద్దలు కొట్టేస్తారేమో, జాగ్రత్తగా మనం చేయాలి కానీ బాగుంటాయి. అండ్ తర్వాత ఇక్కడ 6 కప్స్ అండ్ 1 జార్ ఆ టైప్లో సెట్స్ కూడా ఉన్నాయండి. అంటే ఎవరికైనా గిఫ్ట్ అవి ఇవ్వాలన్నా మనం అలా ప్యాకింగ్తో మనం గిఫ్ట్ ప్యాక్ చేసి ఇచ్చేయచ్చు. అండ్ అలాగే మన ప్లేట్స్, కప్స్ అలాంటివి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇక్కడ మీకు చూస్తే తెలిసిపోతుంది. సో ఆ టైప్ ఆఫ్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇదైతే డిఫరెంట్గా అనిపించిందండి. అండ్ తర్వాత ఇదేంటంటే దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, ప్రసాదం పెట్టుకోవడానికి అండ్ అలాగే అగరబత్తి పెట్టుకోవడానికి అలాంటి ఒక ప్లేట్ అండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు stay tuned to Kushi sisters. Bye bye. Subscribe friends.